జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలకు గాను పన్నెండు రాసుల వారికి మాస ఫలితాలు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ నెలలో ధనుస్సు రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ ధనుస్సు రాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి, నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. అనగా ధనుసు రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను మిశ్రమ ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. ఇందులో ప్రధానంగా జన్మరాశ్యాధిపతి చతుర్థాధిపతి అయినటువంటి గురువు పంచమ భావమైనటువంటి మేషరాశి మీద దృష్టిని సారించడం వల్ల షష్టమ భావములో వృషభ రాశిలో ఆయన వక్రించి పంచమ భావాన్ని చూస్తున్నాడు కనుక ధనుసు రాశి వారికి అది పంచమ భావం కనుక మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. సంతానం విషయంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని, విందు వినోదాల్లో పాల్గొనే వాతావరణాన్ని మీరు పొందగలుగుతారు. సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. ఆత్మీయుల కలయిక మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. షష్టమ లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ద్వితీయ భావమైనటువంటి మకర రాశిలో సంచరిస్తున్నాడు కనుక ధనుస్సు రాశి వారి మాటకు విలువ పెరుగుతుంది. ఇంటా బయట స్త్రీజన సహకారంతో సంతోషంగా కాలం గడుపుతారు. పోటీ ప్రపంచంలో మంచి విజయాలను సాధించుకోగలుగుతారు. నూతన కార్యక్రమాలను నిర్వర్తించుకోగలుగుతారు. శుభకార్యాల ప్రస్తావన మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. ద్వితీయ తృతీయాధిపతి అయినటువంటి శని భగవానుడు తృతీయ భావంలో కుంభరాశిలో సంచరిస్తున్నాడు కనుక ధనుస్సు రాశి వారికి ఏలినాటి శని పూర్తిగా తొలగిపోయింది. శని సహకారిగా మీకు సహకరిస్తున్నాడు. మీ మీ కింద పనిచేసే పనివారి సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో రాణిస్తారు. వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు పొందగలుగుతారు. పరిశ్రమల్లో పనిచేసే వారికి అధిక లాభాలు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే రాజకీయ నాయకులకి మంచి గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక దశమ భావంలో కన్యారాశిలో కేతు సంచారం కొనసాగుతోంది ఎప్పటి నుంచో. ఈ డిసెంబర్ మాసంలో కూడా కేతు అలాగే కన్యారాశిలోనే సంచరిస్తారు కనుక నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. భగవంతుని ఆశీస్సులు, దైవబలం మిమ్మల్ని వెన్నంటి కాపాడుతుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను గురువు, శుక్రుడు, శని, కేతువులు నాలుగు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ మీకు శుభఫలితాలను అందిస్తున్నాయి. అలాగే భాగ్యాధిపతి అయినటువంటి రవి భగవానుడు, కుజుడు, బుధుడు, అలాగే రాహువు మీకు ప్రతికూలంగా సంచరిస్తూ ఇబ్బంది పెట్టేటువంటి వాతావరణం కూడా కనిపిస్తుంది. మరి ప్రతికూలంగా సంచరించేటువంటి గ్రహాల కార్యక్రమంలో భాగంగా భాగ్యాధిపతి అయినటువంటి రవి భగవానుడు వ్యయములో అనగా వృశ్చిక రాశిలోను, జన్మరాశిలో అనగా ధనస్సు రాశిలోను సంచరిస్తున్నాడు కనుక కొంతమంది రాజకీయ నాయకులకు స్థానచలనం కానీ లేకపోతే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఆటంకాలు కానీ రావడానికి అవకాశం ఉంటుంది.
కొంతమంది ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగులకు స్థానచలనాలకు అవకాశం ఉంటుంది. లేకపోతే ప్రైవేట్ రంగంలో పనిచేసే వారికి నూతన ఉద్యోగ అన్వేషణ కూడా అవకాశం కనిపిస్తుంది. ప్రయాణాలు, శ్రమతో కూడినటువంటి ప్రయాణాలు చేసి లాభాల్ని పొందాల్సిన వాతావరణం కూడా, ఇబ్బందులు కొని తెచ్చుకునే వాతావరణం కూడా కనిపిస్తుంది. ఈ రకంగా రవి ఎక్కువ ప్రతికూలంగా, తక్కువ అనుకూలంగా సంచరించేటువంటి వాతావరణం ఈ ధనుస్సు రాశి వారికి సూర్య భగవానుడు ఈ డిసెంబర్ మాసంలో వ్యయములోను జన్మరాశిలోను సంచరిస్తూ ఇటువంటి ఇబ్బందులు ఇస్తున్నాడు. మరి పంచమ వ్యయాధిపతి అయినటువంటి కుజుడు అష్టమ భావం వైపున వక్రించడం వల్ల, అనగా కర్కాటక రాశిలో ఆయన వక్రించడం వల్ల మిథున రాశిని ఆయన చూస్తున్నాడు కనుక ధనుసు రాశి వారికి అది సప్తమ భావమైనందున ఎదుటివారితో కానీ, వ్యాపార భాగస్వాములతో కానీ, జీవిత భాగస్వాములతో కానీ కలహాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. సంతానముతో మనస్పర్ధ రావడానికి అవకాశం కనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో భూవాహన సమస్యలు, అధిక ఖర్చులు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఇక సప్తమ దశమాధిపతి అయినటువంటి బుధుడు వ్యయములో వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక వ్యాపారం విషయాల్లో అధిక ఖర్చులు, అధికమైనటువంటి శ్రమను మీరు పొందాల్సి ఉంటుంది. అలాగే జీవిత భాగస్వామితో కూడా మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. బ్యాంకు లావాదేవీలు వాయిదా పడేటువంటి సూచన కనిపిస్తుంది. రావాల్సిన ఆదాయం కూడా వాయిదా పడే సూచన కనిపిస్తుంది. ఇక చతుర్థ భావంలో మీనంలో రాహు సంచారం కొనసాగుతోంది. నాలుగో భావంలో రాహువు కుటుంబపరమైనటువంటి సమస్యల్ని, కుటుంబపరమైనటువంటి ఖర్చుల్ని, కుటుంబంలో దుబారా ఆలోచనలని, అనవసరమైనటువంటి ఖర్చుల్ని, సమయాన్ని వృధా చేసేటువంటి వాతావరణం, అశాంతినిచ్చే వాతావరణం కూడా కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను ధనుసు రాశి వారికి రవి, కుజుడు, బుధుడు, రాహువు ఈ నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తూ కాస్త ఇబ్బందులను ఇచ్చేటువంటి వాతావరణం ఉంది. మరి తప్పనిసరిగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను ధనుసు రాశి వారు రవి, కుజుడు, బుధుడు, రాహువులకు పరిస్ పరిహారాలు నిర్వర్తించుకోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇందులో అనగా పరిహారాల కార్యక్రమంలో భాగంగా ఈ ధనుసు రాశి వారు తప్పనిసరిగా చతుర్థంలో సంచరించేటువంటి రాహు దోషం నుంచి బయటపడడానికి నిత్యం దుర్గారాధన చేయండి. దుర్గా అష్టోత్తరం చదువుకోండి. ఒక కేజీ మినుములు పేదవారికి దానం చేయండి. వ్యయములో ఉన్నటువంటి బుధదోషం నుంచి బయటపడడానికి బుధవారం రోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని సందర్శించుకుని తులసి ఆకుల మాలను సమర్పించండి. అలాగే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోండి, లేక నామాలను నిత్యం జపం చేసుకోండి. అష్టమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య అష్టకం చదువుకోండి. సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకం నిర్వర్తించండి. అలాగే జన్మ రాశిలోను వ్యయంలోను సంచరించేటువంటి రవిదోషం నుంచి బయటపడడానికి నిత్యం సూర్యారాధన చేస్తూ సూర్యప్రీతిగా ఒక కేజీ గోధుమలను కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి దానం చేయండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను ధనుస్సు రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలను పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నూతన ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. అలాగే ఈ మీనరాశి వారికి జన్మరాశ్యాధిపతి మరియు దశమాధిపతి అయినటువంటి గురువు ఆయన తృతీయ భావంలో వక్రించి వృషభ రాశిలో ద్వితీయ భావాన్ని చూడడం వల్ల, అనగా మేషరాశిని చూడడం వల్ల మీనరాశి వారికి అది ద్వితీయ భావం కావడం వల్ల మీ మాటకు విలువ పెరుగుతుంది. స్థిరాస్తుల వల్ల మీరు మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. కుటుంబంలో సంతోషకర వాతావరణం కనిపిస్తుంది. శుభకార్యాల ప్రస్తావన మీకు ఎంతగానో ఆనందాన్ని కలగజేస్తుంది. విద్యారంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు, విద్యార్థులకు సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. సమాజంలో మంచి గుర్తింపును కూడా మీనరాశి వారు పొందగలుగుతారు ఈ గురువు వల్ల. మరి తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు లాభభావంలో మకర రాశిలో సంచరిస్తున్నారు కనుక సృజన సహకారం పూర్తిగా లభిస్తుంది. సృజన సహకారంతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని మీరు సాధించుకోగలుగుతారు. ఆకస్మికమైనటువంటి ఆదాయాన్ని కూడా మీరు పొందేటువంటి సూచన. ఇంట బయట సుఖ సంతోషంగా కాలం గడుపుతారు. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను ఈ మీనరాశి వారికి రవి భగవానుడు, గురువు, శుక్రుడు ఈ మూడు గ్రహాలు ప్రధానంగా సుఫలితాలను అందిస్తున్నాయి. సంతోషంగా మీరు ఉండగలిగేటువంటి వాతావరణాన్ని అందిస్తాయి. అలాగే ప్రతికూలంగా కుజుడు, బుధుడు, శని, రాహుకేతువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కూడా కనిపిస్తున్నాయి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను ఈ మీనరాశి వారికి. ఇందులో ప్రధానంగా ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు కర్కాటక రాశి వైపున ఆయన వక్రించడం వల్ల, అనగా పంచమ భావంలో వక్రించి మిథున రాశి వైపు ఆయన దృష్టిని సారించడం వల్ల కుటుంబ పరములో పరమైనటువంటి విషయాలు, అనగా కుటుంబంలో కానీ అశాంతిని కలిగించే కొన్ని సంఘటనలు జరగడానికి అవకాశం కనిపిస్తుంది. అవి మీ మాటల వల్ల కానీ, ఇతరత్ర కారణాల వల్ల కానీ, చిన్న చిన్న వివాదాలు కానీ, కలహాలు కానీ రావడానికి అవకాశం ఉంది. అపార్థాలు రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా భూముల వల్ల, వ్యవసాయ రంగం వల్ల కానీ, లేకపోతే వాహనాల వల్ల కానీ కాస్త ఇబ్బందులు, ఖర్చులు కనిపిస్తున్నాయి. ఇక చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా భాగ్యభావమైనటువంటి వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు కనుక కొన్ని అసౌకర్యాలను మీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. కొన్ని దుర్వార్తలు కూడా మీరు వినాల్సిన పరిస్థితి కలిగే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార రంగంలో ఆశించినటువంటి ఫలితాలను పొందలేకపోతారు. ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఇక లాభ వ్యయాధిపతి అయినటువంటి శని భగవానుడు వ్యయములో అనగా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు కనుక ఏలినాటి శని ప్రభావం మొదటి భాగంలో ఉంది కనుక ఆరిక ఆర్థికపరమైన సమస్యలు, అనారోగ్యపరమైనటువంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచనలు కనిపిస్తాయి. అలాగే జన్మరాశిలో మీనం అనగా మే జన్మరాశి అయినటువంటి మీనములో రాహువు, సప్తమ భావమైనటువంటి కన్యారాశిలో కేతు సంచారం, రాహుకేతు దోషం కనుక మీరు ఆశించిన పనులు చాలా వరకు నిరాశన పడేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను ఈ మీనరాశి వారు కుజునికి, బుధునికి, శనికి, రాహుకేతులకి పరిహారాలు నిర్వర్తించుకొని ప్రతికూల ఫలితాలు కూడా అనుకూలపరచుకోవాల్సిన వాతావరణం కనిపిస్తుంది కనుక పరిహారాల కార్యక్రమంలో భాగంగా ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను మీనరాశి వారు జన్మరాశిలో ఉన్నటువంటి రాహు కోసం, సప్తమ భావంలో ఉన్నటువంటి కేతువు కోసం తిరుపతి పుణ్యక్షేత్రానికి సమీపంలో ఉన్నటువంటి శ్రీకాళహస్తీశ్వర వాయులింగేశ్వర క్షేత్రాన్ని సందర్శించి అక్కడ శ్రీకాళహస్తీశ్వర స్వామిని, జ్ఞానప్రసన్న అమ్మవారిని దర్శించుకుని ఆ ఆలయంలో అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోవడం వల్ల మీకు సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. రాహుకేతు దోషం నుంచి మీరు బయటపడడానికి అవకాశం ఉంటుంది. ఇక వ్యయభావంలో శని సంచారం కుంభరాశిలో మీకు ఇబ్బందిగా ఏలినాటి శని దోషాన్ని వ్యయ శనిని ఇస్తోంది కనుక మీరు ఏమాత్రం అవకాశం ఉన్నా శనేశ్వరుని ఆలయానికి వెళ్ళండి, స్వామివారిని సందర్శించుకోండి. ముఖ్యంగా తమిళనాడులోని తిరునల్లారు ప్రాంతంలో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ, లేకపోతే మహారాష్ట్రలో షిర్డీకి సమీపంలో ఉన్నటువంటి శని శనిసింగనాపురం శనీశ్వర ఆలయానికి కానీ, లేక ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఉభయ గోదావరి జిల్లాల్లో ఉన్నటువంటి మందవల్లిలో ఉన్నటువంటి శనీశ్వర ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని సందర్శించుకోండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరునికి అభిషేకం నిర్వర్తించండి. ఇక భాగ్య బుధుడిచ్చేటువంటి కాస్త అసౌకర్యాల నుంచి బయటపడడానికి బుధవారం రోజు సీతారామచంద్రమూర్తి ఆలయానికి వెళ్ళి స్వామివారికి అమ్మవారికి తులసి ఆకుల మాలను సమర్పించి అర్చనాది కార్యక్రమాన్ని నిర్వర్తించుకోండి. శ్రీరామ రక్షా స్తోత్రం నిత్యం చదువుకోండి. ఇక పంచమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని సందర్శించి స్వామివారికి అభిషేకం నిర్వర్తించండి. సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. ఒక కేజీ కందిపప్పు లేక ఎర్ర కందిపప్పును కానీ మంగళవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పేదవారికి దానం చేయండి. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ మాసానికి గాను మీనరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.